నమస్తే, welcome to food and yoga with Madhavi. ఈరోజు మనం Sweet Potato బ్రౌనీస్, చిలగడ దుంపలతో బ్రౌనీస్ ఎలా తయారు చేయాలో చూద్దాం.
పంచదార, బటర్, మైదా, ఎగ్స్ లేకుండా Healthy గా టేస్టీగా బ్రౌనీస్ చేయడం చూద్దాం.
ముందుగా 2 స్వీట్ పొటాటోస్ తీసుకుందాం. వాటిని చక్కగా పీల్ చేసుకుని చిన్న ముక్కలను కట్ చేసి పెట్టుకోవాలి. ఒక స్టీమర్లో ఈ స్వీట్ పొటాటోస్ని 10 నిమిషాల పాటు బాగా మెత్తగా అయ్యే వరకు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక కప్పు ఓట్స్ని ఒక మిక్సీ జార్లో తీసుకుని మెత్తగా పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ ఓట్స్ ఫ్లవర్ని ఒక బౌల్లో తీసుకోవాలి. దానికి ఒక కప్పు ఆల్మండ్ ఫ్లవర్, బాదం పప్పుల పిండిని యాడ్ చేసుకోవాలి. అరకప్పు కకావ్ పౌడర్, దీంతో మంచి చాక్లెట్ ఫ్లేవర్ వస్తుంది. ఇది చాలా న్యూట్రిషియస్, తక్కువ ప్రాసెస్ చేసింది, తక్కువ టెంపరేచర్లో ప్రాసెస్ చేసింది ఇది. తర్వాత 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి నూనె యాడ్ చేసుకోవాలి. Sweet Potatoes చాలా మెత్తగా సాఫ్ట్గా చక్కగా ఉడికిపోయాయి. ఒక ఫుడ్ ప్రాసెసర్ కానీ మిక్సీ కానీ తీసుకుని దానిలో చల్లగా అయిన Sweet Potato ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత దానికి almond flour, oats flour, cacao powder, coconut mixture కూడా యాడ్ చేసుకోవాలి. చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసిన డేట్స్ని ఒక కప్పు తీసుకోవాలి. మీ దగ్గర కనుక డ్రై డేట్స్ ఉంటే వేడి నీళ్ళల్లో నానబెట్టుకుని గ్రైండ్ చేసుకుంటే మెత్తటి పేస్ట్ వస్తుంది. మీకు కనుక ఇంకెక్కువ స్వీట్నెస్ కావాలంటే తేనె కానీ, అగావే కానీ, మేపుల్ సిరప్ కానీ మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు చక్కగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ బ్రౌనీని మనం స్టవ్ టాప్ మీద కేక్ ప్యాన్లో కూడా బేక్ చేసుకోవచ్చు. చూడండి, స్మూత్ బ్రౌనీ మిక్స్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కేక్ ప్యాన్లో పార్చ్మెంట్ పేపర్ పెట్టుకుని బ్రౌనీ మిక్స్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
స్వీట్ పొటాటోలో చాలా ఫైబర్స్ ఉంటాయి, వైటమిన్స్ అండ్ మినరల్స్ బాగా ఎక్కువగా ఉంటాయి, చాలా న్యూట్రిషియస్, చాలా బలం కూడా. ఇప్పుడు 375 డిగ్రీస్ దగ్గర 30 to 35 minutes bake చేసుకోవాలి. చూడండి, చక్కగా బేక్ అయిపోయింది. దీన్ని బాగా చల్లారనివ్వాలి. చల్లగా అయిన బ్రౌనీ బేస్ని చక్కగా పార్చ్మెంట్ పేపర్లోంచి బయట తీసి పెట్టుకుని పీనట్ బటర్ చాక్లెట్ గ్లేజ్ని స్ప్రెడ్ చేసుకుందాం. ఈ బ్రౌనీని ఒక పీస్ తింటే చాలా ఫిల్లింగ్గా ఉంటుంది. స్వీట్స్ తినాలి అనే కోరిక తగ్గుతుంది. ఇప్పుడు పీనట్ బటర్ చాక్లెట్ గ్లేజ్ తయారు చేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి నూనె తీసుకోవాలి. కొబ్బరి నూనె గట్టిగా ఉంది కాబట్టి మనం ఒక గిన్నెలో వాటర్ బాయిల్ చేసుకుని దానిపైన మన ఈ కొబ్బరి నూనె బౌల్ని పెట్టుకుని కొబ్బరి నూనె కరిగించుకోవాలి. కొబ్బరి నూనె డైరెక్ట్గా ఫైర్ మీద పెట్టి కరిగించుకుంటే దానిలో న్యూట్రిషన్ వాల్యూస్ పోతాయి.
మనకి బెనిఫిట్స్ రావు. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల కకావ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. దీంతో మనకి మంచి చాక్లెట్, రిచ్ చాక్లెట్ ఫ్లేవర్ వస్తుంది. ఇది చాలా న్యూట్రిషియస్. దీన్ని మనం లో టెంపరేచర్లో ప్రాసెస్ చేసిందనమాట ఇది. తర్వాత 2 టేబుల్ స్పూన్ల home made peanut butter add చేసుకోవాలి. ఇది ముందు వీడియోలో మనకి ఉంది. దీనిలో పంచదార కానీ ఉప్పు కానీ యాడ్ చేయలేదు. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల తేనె కానీ అగావే కానీ మేపుల్ సిరప్ కానీ యాడ్ చేసుకోండి. ఈ మొత్తం మిశ్రమాన్ని చక్కగా సాఫ్ట్గా, స్మూత్గా, సిల్కీగా వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. పంచదార వేసిన పదార్థాలు తింటే మనకి ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అవుతుంది, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, బ్రీదింగ్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. అందుకని మనం దాన్ని రీప్లేస్ చేస్తూ మనం ఇక్కడ డేట్స్తో చేసాం కాబట్టి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేకుండా హాయిగా ఆనందంగా పిల్లలు ఎంజాయ్ చేయొచ్చు, పెద్దలు కూడా ఎంజాయ్ చేయొచ్చు.
పిల్లలు 1-2 పీసెస్ ఎక్స్ట్రా తిన్నా కానీ మనం హ్యాపీగా ఇవ్వచ్చు.
చూడండి, smooth, soft, silky peanut butter chocolate glaze ready అయిపోయింది. ఇప్పుడు మనం బేస్ మీద ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా, చాలా రిచ్ ఫ్లేవర్స్ ఉంటాయి దీనిలో. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు 1 నుంచి 2 గంటల వరకు మనం ఫ్రీజ్ చేసుకోవాలి సెట్ అవ్వడం కోసం. చూడండి, నేను 1 గంట ఫ్రీజర్లో పెట్టాను, మంచిగా సెట్ అయిపోయింది. మనకు కావాల్సిన సైజులో, ఈవెన్ సైజులో పీసెస్ కట్ చేసుకోవచ్చు. ఈ బ్రౌనీస్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే ఇందులో కొబ్బరి నూనె వేసాం కాబట్టి తొందరగా కరుగుతుంది. తినే ముందు బయట తీసి పెట్టుకోవాలి. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.